ఈ మొక్క ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. మంచి యాపిల్ బేర్ మొక్క ఇది. మాకొద్దు వద్దు అంటే మేము పెంచలేము, అందుకు అడుగుతున్నాను. యాక్చువల్లీ చుంచేద్దామని అనుకున్నాను, అంటే అందరు ఇప్పుడు ఇంకా అదే కామెంట్ అనుకుంటారు, అన్బర్డ్స్ వచ్చినప్పుడు చించేయచ్చు కదా అని. కానీ అట్లా చించుకోకుండా దానికి ఏమైనా సొల్యూషన్ ఉంటే చెప్తారని, ఎందుకంటే మొక్కలు పెంచే వాళ్ళు చుంచలేరు కాదు. ఇవైతే పర్వాలే, బాగా వచ్చినాయి. సో కాబట్టి ఏమన్నా మనకు టిప్స్ ఉంటే కొంచెం చెప్పండి, రిక్వెస్ట్ చేస్తున్నాను. మొక్కల్ని పాడు చేసుకోవడం ఇష్టం లేదు. ఇవైతే భలే ఎదుగుతున్నాయి. నేను ఏమనుకున్నా అంటే వాళ్ళు పంపించిన దాన్ని చూసి నేను ఇవి సరిగ్గా రావులే, పెరగవులే, వేస్ట్ అయిపోతాయి అనేసి రెండు రెండు మొక్కలు పెట్టి నాటినాను. కింద చూడండి, పైన రెండు పెట్టి, ఇది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఈ రెండు నేను నాటినానా, పక్కన చూడండి ఇంకోటి వస్తుంది. ఇట్లా ఇవి చాలా వస్తాయి. పెద్దగా అయిన తర్వాత మీకు పంపిస్తానులేండి, మీకు కూడా మంచి మల్టీ పెటల్ లిల్లీ పూలు. పక్కన ఎంత బాగా వస్తుంది చూడండి ఇది కదా. ఇవి చాలా వస్తాయి ఇట్లా. అందరి సలహాలు కూడా పాటించుతాను. ఆ తర్వాత ఏమైనా సక్సెస్ అయితే అది కూడా వీడియో చేసి చెప్తాను. ఇదిగో ఇట్లా పలానా వాళ్ళు కామెంట్ చేసినారు, వాళ్ళ టిప్పు నేను ఫాలో అయినాను, దానివల్ల నా ప్లాన్స్ అయితే బాగున్నాయి అని. అలాగే దీనికి కూడా ఇలా వైట్గా అట్లంతా వస్తుంది. మొత్తం చూడండి, మొత్తం కొమ్మలు వస్తున్నాయి కానీ బర్డ్స్ రావడం లేదు. I think ఇది పూలు పూసే చెట్టు కాదు అంటారు కదా, ఫీమేల్ ప్లాంట్ మేల్ ప్లాంట్ అని, అట్లా మేల్ ప్లాంట్ అనుకుంటున్నాను. ఇంకొక 1 మంత్ అట్లా చూసేసి దీన్ని తీసేసి కొత్తది పెట్టుకుంటాను. అందుకే చెక్ చేసుకోవాలి అప్పుడప్పుడు అవి ఎట్లున్నాయి, ఏమి హెల్దీగా ఉన్నాయా లేదా అని. ఇట్లా ఎల్లో ఎల్లోగా అవుతున్నాయి. నేనేమనుకున్నా అంటే వాటర్ ఎక్కువ అవ్వడం వల్ల ఏమో అని అనుకున్నాను. ఆ తర్వాత ఈ చూడండి, ఈ బర్డ్ని చూడండి, దీనిపైన సంథింగ్ ఏదో నల్లగా, అలాగే ఇది బర్డ్కి అక్కడ కొంచెం బ్లాకిష్గా, అంటే ఇది యాక్చువల్లీ వైట్ గులాబీ, కాకపోతే అది అట్లా బ్లాక్గా అట్లా వచ్చిందనమాట. అంటే బర్డ్స్కి ఏదో తెలియని ఒక చిన్న డిసీజెస్ లాగా వచ్చింది. ఎవరన్నా ఎక్స్పర్ట్స్ ఉంటే చెప్పండి, అంటే కింద కామెంట్ చేయండి, నేను దాన్ని చేంజ్ చేయడానికి ట్రై చేస్తాను. నేనైతే నేను చేసేటివి చేస్తున్నాను, బట్ ఇంకా ఏమైనా నాకు తెలియని ఉంటాయి కదా అట్లాంటివి. అండ్ అలాగే ఈ చెట్టు చూడండి, ఇది పెద్దగా అవ్వకోకుండా ఇప్పుడు ఈ కొమ్మకు చూడండి, ఒకే కొమ్మకి 3 బర్డ్స్ వచ్చినాయన్నమాట. అలాగే వెంట వెంటనే ఇక్కడ ఒక ఫ్లవర్ పూస్తుంది, కిందనే ఇంకో 2 వచ్చినాయి. ఇట్లా రావడం వల్ల ఏమవుతుంది, పైన వచ్చే పువ్వు సరిగ్గా రాదు, కింద వచ్చేటివి కూడా దానికి పోషణ సరిపోక సరిగ్గా రాదనమాట. ఇలా ఓవర్గా చిగుర్లు వస్తున్నాయి. ఓకే వస్తే ఏమైంది చిగుర్లు మీకేమి అని అంటారా, రావచ్చు, కానీ ఎక్కువ వస్తున్నాయి అనమాట బర్డ్స్. దానివల్ల చెట్టు పెద్దగా అవ్వదేమో అని నా భయము.
సో అందుకే అడుగుతున్నాను అనమాట. ఎవరైనా టిప్స్ ఉంటే చెప్పండి. ఒకసారి జూమ్ చేస్తానని చూడండి, అసలు ఎన్ని చిగుర్లు వచ్చినాయో. ఇన్ని వస్తే చెట్టు అనేది పెద్దగా అవ్వదు, అంటే ఆ మిగిలిన చెట్లు లాగా, అందుకని అడుగుతున్నాను. అలాగే ఇది మల్టీ కలర్ గులాబీ అనమాట. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ 2 మొగ్గలు వచ్చినాయి, ఇగో ఇక్కడ 2 బర్డ్స్ వచ్చినాయి, ఇక్కడ కూడా 2 బర్డ్స్ వచ్చినాయి. ఇట్లా రెండు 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 వస్తా అంటే అవి ఏమవుతుంది, చెట్టు ఆ పువ్వులకే సరిపోతుంది, అది పెద్దగా కావడంలో. చూడండి చిన్నగా ఉంది చెట్టు. అందుకు ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి. అండ్ ఈ గులాబీ చెట్టు వచ్చేసరికి ఒక్కసారి ఈ చెట్టును ఈ కొమ్మని చూడండి, ఎన్ని బర్డ్స్ ఉన్నాయో. మినిమంలో మినిమం ఒక 20 అన్న ఉంటాయి. అంటే ఈ చెట్టు మొత్తము ఆ జస్ట్ ఆ కొమ్మకొక్కటే మీరే కౌంట్ చేసుకోండి, ఆల్మోస్ట్ 10 పైననే ఉన్నాయి, దగ్గర దగ్గర 20 వరకు ఉన్నాయి. పక్కన ఇక్కడ కొన్ని వచ్చినాయి, అలాగే పక్కన ఇంకా కొన్ని ఇక్కడ కూడా వచ్చేసినాయి అన్నమాట. మొత్తం చెట్టు నిండా ఎటు చూడు బర్డ్సే వచ్చేసినాయి. దీనివల్ల చెట్లు పెద్దగా అవడం లేదు, నాకు అదే భయం అవుతుంది. అంటే మనం ఇప్పుడు ఎక్కువ ఎక్కువ పూలను తీసుకుందాంలే అని ట్రై చేసినాం అనుకో, అవి మళ్ళీ పెద్దగా అవ్వకపోతే చెట్లు ఎండిపోతాయి, అది బాధ అనమాట. ఇప్పుడు మీకేమో మంచిగా పూలు వస్తున్నాయి కదా తీసుకోండి అని అంటారేమో, అది కాదు ప్రాబ్లం ఇక్కడ. అట్లా వచ్చినాయంటే చెట్లు పెద్దగా అవ్వవు. చూడండి అసలు ఇట్లా విచ్చలవిడిగా ఇట్లా ఇన్ని బర్డ్స్ వస్తాయి చెట్టుకి, అది ఎట్లా అంటే అది ఇంత చిన్నగా ఇంకా చిన్న చిన్న కొమ్మలు అట్లా ఉన్నాయి కదా. సో కాబట్టి ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి, అంటే ఏమైనా ఫర్టిలైజర్ అట్లా వేసుకుంటాను. అలాగే ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ చూడండి లైట్గా ఏదో చిన్నగా ఆకులు ఎల్లో కలర్ అవ్వడం అట్లా కూడా వస్తుంది. అండ్ ఆల్సో ఇది ఇక్కడ చూడండి ఇట్లా మంచిగా చిగుర్లు వచ్చేసేసి ఇట్లా నీట్గా బర్డ్స్ కూడా వస్తున్నాయి. ఇదిగో కింద ఇక్కడ చూడండి ఇలా. ఓకే, కొన్ని ప్లాంట్స్ అయితే పర్ఫెక్ట్, మంచిగా పెద్దగా అయ్యి పైన కొమ్మల్లోనే. ఇప్పుడు ఈ మొక్క ఉంది, ఈ మొక్క చూడండి కింద నుంచి స్ట్రాంగ్ ఉంది, పైన చిగుర్లు వచ్చినాయి, పువ్వులు వస్తాయి, ఆ తర్వాత మళ్ళీ చిగుర్లు వస్తాయి, పువ్వులు వస్తాయి. ఇదిగో ఇక్కడ కూడా అలా అన్నమాట. సో ఈ రెండు మొక్కల్ని ఒకసారి గమనించండి. దీనిలో అంటే దీని కొమ్మల స్ట్రాంగ్నెస్ లేదంటే మంచిగా ఉన్నాయన్నమాట, కానీ అవ్వట్లా లేవు, అన్నన్ని బర్డ్స్ వస్తున్నాయి, ప్లస్ ఆకులు కూడా ఎల్లో కలర్ అవుతున్నాయి. కాబట్టి జస్ట్ అట్లా చేసి చెప్తే మీరు కూడా జాగ్రత్త పడతారు అని. నేనైతే కొన్ని చూసిన ఆన్లైన్లో ఆల్రెడీ. ఇక్కడ మెరూన్ రెడ్ బర్డ్ అయితే వచ్చింది. సో కాబట్టి మీరేమన్నా ఒకవేళ మనకు సజెషన్ చేయాలా చెప్పాలా అని అనుకుంటే పక్కా చెప్పండి. ఎందుకంటే ఇంకొక 1 వీక్లో ఇవి మొత్తం పువ్వులు పూస్తాయి. ఇంకా హార్వెస్టింగ్ వీడియోస్ మొదలైన తర్వాత దీనిలోకి మంచి మంచిగా ఎరువులు, ఆవు పేడ అట్లాంటివన్నీ ఇవ్వాల్సి వస్తుంది. ఏమున్నా ఇప్పుడే చేసేసుకోవాలన్నమాట జాగ్రత్తలు ఉంటే. చూడండి ఈ మొక్కలు పెద్దగా అవ్వడం లేదు, అదే బాధ.
Hello, welcome to my channel. ఈరోజు నా గార్డెన్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎప్పుడు నేనే కదా టిప్స్ చెప్తాను, ఇప్పుడు మీరు చెప్పండి. ఎందుకంటే నేను ఎవరన్నా అంటే కామెంట్స్ చేస్తారు కదా, ప్లాంట్స్ అంటే కొంచెం కేర్ ఉన్న వాళ్ళు, సో వాళ్ళ కోసం అయితే నేను అడుగుతున్నాను అనమాట. ప్లీజ్ చెప్పండి. అంటే నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవేంటంటే ఈ సెక్షన్కి మళ్ళీ వస్తాను, ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇంకో సెక్షన్కి పోదాము. ఒక్కసారి చూడండి ఈ మొక్కని, ఈ ప్లాంట్ని చూడండి, కింద ఇట్లా ఎల్లో ఎల్లోగా అవుతున్నాయి. నేనేమనుకున్నా అంటే వాటర్ ఎక్కువ అవ్వడం వల్ల ఏమో అని అనుకున్నాను. ఆ తర్వాత ఈ చూడండి, ఈ బర్డ్ని చూడండి, దీనిపైన సంథింగ్ ఏదో నల్లగా, అలాగే ఇది బర్డ్కి అక్కడ కొంచెం బ్లాకిష్గా, అంటే ఇది యాక్చువల్లీ వైట్ గులాబీ, కాకపోతే అది అట్లా బ్లాక్గా అట్లా వచ్చిందనమాట. అంటే బర్డ్స్కి ఏదో తెలియని ఒక చిన్న డిసీజెస్ లాగా వచ్చింది. ఎవరన్నా ఎక్స్పర్ట్స్ ఉంటే చెప్పండి, అంటే కింద కామెంట్ చేయండి, నేను దాన్ని చేంజ్ చేయడానికి ట్రై చేస్తాను. నేనైతే నేను చేసేటివి చేస్తున్నాను, బట్ ఇంకా ఏమైనా నాకు తెలియని ఉంటాయి కదా అట్లాంటివి. అండ్ అలాగే ఈ చెట్టు చూడండి, ఇది పెద్దగా అవ్వకోకుండా ఇప్పుడు ఈ కొమ్మకు చూడండి, ఒకే కొమ్మకే 3 బర్డ్స్ వచ్చినాయన్నమాట. అలాగే వెంట వెంటనే ఇక్కడ ఒక ఫ్లవర్ పూస్తుంది, కిందనే ఇంకో 2 వచ్చినాయి. ఇట్లా రావడం వల్ల ఏమవుతుంది, పైన వచ్చే పువ్వు సరిగ్గా రాదు, కింద వచ్చేటివి కూడా దానికి పోషణ సరిపోక సరిగ్గా రాదనమాట. ఇలా ఓవర్గా చిగుర్లు వస్తున్నాయి. ఓకే, వస్తే ఏమైంది చిగుర్లు మీకేమి అని అంటారా? రావచ్చు, కానీ ఎక్కువ వస్తున్నాయి అనమాట బర్డ్స్. దానివల్ల చెట్టు పెద్దగా అవ్వదేమో అని నా భయము. సో అందుకే అడుగుతున్నాను అనమాట. ఎవరైనా టిప్స్ ఉంటే చెప్పండి. ఒకసారి జూమ్ చేస్తానని చూడండి, అసలు ఎన్ని చిగుర్లు వచ్చినాయో. ఇన్ని వస్తే చెట్టు అనేది పెద్దగా అవ్వదు, అంటే ఆ మిగిలిన చెట్లు లాగా, అందుకని అడుగుతున్నాను. అలాగే ఇది మల్టీ కలర్ గులాబీ అనమాట. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ 2 మొగ్గలు వచ్చినాయి, ఇగో ఇక్కడ 2 బర్డ్స్ వచ్చినాయి, ఇక్కడ కూడా 2 బర్డ్స్ వచ్చినాయి. ఇట్లా 2 2 2 2 వస్తా అంటే అవి ఏమవుతుంది, చెట్టు ఆ పువ్వులకే సరిపోతుంది, అది పెద్దగా కావడంలో చూడండి చిన్నగా ఉంది చెట్టు. అందుకు ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి. అండ్ ఈ గులాబీ చెట్టు వచ్చేసరికి ఒక్కసారి ఈ చెట్టును ఈ కొమ్మని చూడండి, ఎన్ని బడ్స్ ఉన్నాయో. మినిమంలో మినిమం ఒక 20 అన్న ఉంటాయి. అంటే ఈ చెట్టు మొత్తము ఆ జస్ట్ ఆ కొమ్మకొక్కటే మీరే కౌంట్ చేసుకోండి, ఆల్మోస్ట్ 10 పైననే ఉన్నాయి, దగ్గర దగ్గర 20 వరకు ఉన్నాయి. పక్కనే ఇక్కడ కొన్ని వచ్చినాయి, అలాగే పక్కన ఇంకా కొన్ని ఇక్కడ కూడా వచ్చేసినాయి అన్నమాట. మొత్తం చెట్టు నిండా ఎటు చూడు బర్డ్సే వచ్చేసినాయి. దీనివల్ల చెట్లు పెద్దగా అవడం లేదు. నాకు అదే భయం అవుతుంది. అంటే మనం ఇప్పుడు ఎక్కువ ఎక్కువ పూలను తీసుకుందాంలే అని ట్రై చేసినాం అనుకో, అవి మళ్ళీ పెద్దగా అవ్వకపోతే చెట్లు ఎండిపోతాయి, అది బాధ అనమాట. ఇప్పుడు మీకేమో మంచిగా పూలు వస్తున్నాయి కదా తీసుకోండి అని అంటారేమో, అది కాదు ప్రాబ్లం ఇక్కడ. అట్లా వచ్చినాయంటే చెట్లు పెద్దగా అవ్వవు. చూడండి అసలు ఇట్లా విచ్చలవిడిగా ఇట్లా ఇన్ని బర్డ్స్ వస్తాయి చెట్టుకి, అది ఎట్లా అంటే అది ఇంత చిన్నగా ఇంకా చిన్న చిన్న కొమ్మలు అట్లా ఉన్నాయి కదా. సో కాబట్టి ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి, అంటే ఏమైనా ఫర్టిలైజర్ అట్లా వేసుకుంటాను. అలాగే ఇంకా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ చూడండి, లైట్గా ఏదో చిన్నగా ఆకులు ఎల్లో కలర్ అవ్వడం అట్లా కూడా వస్తుంది. అండ్ ఆల్సో ఇది ఇక్కడ చూడండి, ఇట్లా మంచిగా చిగుర్లు వచ్చేసేసి ఇట్లా నీట్గా బర్డ్స్ కూడా వస్తున్నాయి. ఇదిగో కింద ఇక్కడ చూడండి ఇలా. ఓకే, కొన్ని ప్లాంట్స్ అయితే పర్ఫెక్ట్, మంచిగా పెద్దగా అయ్యి పైన కొమ్మల్లోనే. ఇప్పుడు ఈ మొక్క ఉంది, ఈ మొక్క చూడండి కింద నుంచి స్ట్రాంగ్ ఉంది, పైన చిగుర్లు వచ్చినాయి, పువ్వులు వస్తాయి, ఆ తర్వాత మళ్ళీ చిగుర్లు వస్తాయి, పువ్వులు వస్తాయి. ఇదిగో ఇక్కడ కూడా అలా అన్నమాట. సో ఈ రెండు మొక్కల్ని ఒకసారి గమనించండి. దీనిలో అంటే దీని కొమ్మల స్ట్రాంగ్నెస్ లేదంటే మంచిగా ఉన్నాయన్నమాట, కానీ అవ్వట్లా లేవు, అన్నన్ని బర్డ్స్ వస్తున్నాయి, ప్లస్ ఆకులు కూడా ఎల్లో కలర్ అవుతున్నాయి. కాబట్టి జస్ట్ అట్లా చేసి చెప్తే మీరు కూడా జాగ్రత్త పడతారు అని. నేనైతే కొన్ని చూసిన ఆన్లైన్లో ఆల్రెడీ. ఇక్కడ మెరూన్ రెడ్ బర్డ్ అయితే వచ్చింది. సో కాబట్టి మీరేమన్నా ఒకవేళ మనకు సజెషన్ చేయాలా చెప్పాలా అని అనుకుంటే పక్కా చెప్పండి. ఎందుకంటే ఇంకొక 1 వీక్లో ఇవి మొత్తం పువ్వులు పూస్తాయి. ఇంకా హార్వెస్టింగ్ వీడియోస్ మొదలైన తర్వాత దీనిలోకి మంచి మంచిగా ఎరువులు, ఆవు పేడ అట్లాంటివన్నీ ఇవ్వాల్సి వస్తుంది. ఏమున్నా ఇప్పుడే చేసేసుకోవాలన్నమాట జాగ్రత్తలు ఉంటే. చూడండి ఈ మొక్కలు పెద్దగా అవ్వడం లేదు, అదే బాధ. అండ్ ఇక్కడ ఎల్లో కూడా అవుతున్నాయి అన్నమాట. ఒకసారి చూపిస్తాను జూమ్ వేసి, ఇందా అదే ప్రాబ్లము. కాబట్టి ప్లీజ్ కొంచెం ఎవరన్నా ఏదన్నా టిప్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఇవి ఓవర్గా బర్డ్స్ వచ్చేసినాయి. యాక్చువల్లీ చుంచేద్దామని అనుకున్నాను, అంటే అందరు ఇప్పుడు ఇంకా అదే కామెంట్ అనుకుంటారు, అన్ని బర్డ్స్ వచ్చినప్పుడు చించేయచ్చు కదా అని. కానీ అట్లా చించుకోకుండా దానికి ఏమైనా సొల్యూషన్ ఉంటే చెప్తారని. ఎందుకంటే మొక్కలు పెంచే వాళ్ళు చుంచలేరు కాదు. ఇవైతే పర్వాలే బాగా వచ్చినాయి. సో కాబట్టి ఏమన్నా మనకు టిప్స్ ఉంటే కొంచెం చెప్పండి, రిక్వెస్ట్ చేస్తున్నాను. మొక్కల్ని పాడు చేసుకోవడం ఇష్టం లేదు కాబట్టి అడుగుతున్నాను అనమాట. ఇంకా మన ఛానల్లో ఒకవేళ నా నుంచి ఏమన్నా యూజ్ అయ్యే టిప్స్ ఉంటే అవి కూడా ఉన్నాయి. ఓల్డ్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి ఛానల్ని లుక్ బ్యాక్ చేయండి, మీకు కూడా కొంచెం ఏమన్నా టిప్స్ ఉంటే దొరకచ్చు. ఓకేనా? ఇంకా ఇప్పుడైతే ఇక్కడ వద్దాం, వచ్చేసేయండి. సో నిన్ననే వర్షం పడింది ఫుల్, అసలు మొత్తం మొక్కలన్నీ ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇవైతే భలే ఎదుగుతున్నాయి. నేను ఏమనుకున్నా అంటే వాళ్ళు పంపించిన దాన్ని చూసి నేను ఇవి సరిగ్గా రావులే, పెరగవులే, వేస్ట్ అయిపోతాయి అనేసి రెండు రెండు మొక్కలు పెట్టి నాటినాను. కింద చూడండి పైన రెండు పెట్టి, ఇది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఈ రెండు నేను నాటినానా, పక్కన చూడండి ఇంకోటి వస్తుంది. ఇట్లా ఇవి చాలా వస్తాయి. పెద్దగా అయిన తర్వాత మీకు పంపిస్తానులేండి, మీకు కూడా మంచి మల్టీ పెటల్ లిల్లీ పూలు. పక్కన ఎంత బాగా వస్తుంది చూడండి ఇది.
కదా. ఇవి చాలా వస్తాయి ఇట్లా. ఈ మొక్క ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. మంచి యాపిల్ బేర్ మొక్క ఇది. మాకొద్దు, వద్దు అంటే మేము పెంచలేము, అందుకు అడుగుతున్నాను, ఓకేనా? ఇంకా కనకాంబరాలు చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి. సేమ్ కనకాంబరాలు కూడా అంతే, చాలా వస్తాయి. వచ్చిన తర్వాత మీకు పంపిస్తా వీలైనన్ని మొక్కలు. ఇది నేను అనుకుంటున్నా ఇది మేల్ ప్లాంట్ అని. ప్లీజ్ కొంచెం కామెంట్ చేయండి. ఊరికే చెట్టు పెద్దగా అవుతుంది కానీ ఒక్క బర్డ్ కూడా రావడం లేదు. అలాగే దీనికి కూడా ఇలా వైట్గా అట్లంతా వస్తుంది. మొత్తం చూడండి, మొత్తం కొమ్మలు వస్తున్నాయి కానీ బర్డ్స్ రావడం లేదు. I think ఇది పూలు పూసే చెట్టు కాదు అంటారు కదా, ఫీమేల్ ప్లాంట్ మేల్ ప్లాంట్ అని, అట్లా మేల్ ప్లాంట్ అనుకుంటున్నాను. ఇంకొక 1 మంత్ అట్లా చూసేసి దీన్ని తీసేసి కొత్తది పెట్టుకుంటాను. అందుకే చెక్ చేసుకోవాలి అప్పుడప్పుడు, అవి ఎట్లున్నాయి, ఏమి హెల్దీగా ఉన్నాయా లేదా అని. సో ఇది అన్నమాట నాకు రోజెస్ గురించి అయితే. ప్లీజ్ కొన్ని టిప్స్ ఇవ్వండి. మీకు ఆ లిల్లీవి అవి మల్టీ పెటల్స్ అన్నమాట, చాలా బాగుంటాయి. సమ్ గులాబీ పువ్వులాగా కనిపిస్తాయి. పింక్ కలర్ కూడా అని చెప్తున్నాడు వాడు, రెండు. ఓకే చూద్దాం. వైట్ కలర్ లిల్లీ పువ్వే ఎగ్జైట్మెంట్, అట్లాంటిది ఇంకా పింక్ కలర్ అంటే ఇంకా బాగుంటుంది కదా. సరే మరి చూసేసినారు కదా, ప్లీజ్ కొన్ని టిప్స్ ఉంటే ఇవ్వండి. ఎవరైనా సరే కామెంట్ చేయండి, నేను అందరికీ రెస్పాండ్ అవుతాను, అందరి సలహాలు కూడా పాటిస్తాను. ఆ తర్వాత ఏమైనా సక్సెస్ అయితే అది కూడా వీడియో చేసి చెప్తాను. ఇదిగో ఇట్లా పలానా వాళ్ళు కామెంట్ చేసినారు, వాళ్ళ టిప్పు నేను ఫాలో అయినాను, దానివల్ల నా ప్లాన్స్ అయితే బాగున్నాయి అని. సరే మరి ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye.